హాయ్ అండి, మీరు ఎప్పుడైనా నిద్రించే భంగిమలో దర్శనమిచ్చే మహాశివుడి గుడిని చూశారా? ఒక్కసారి దర్శించుకున్న సకల గ్రహ దోషాలు పోతాయి. సాధారణంగా ఏ శైవ క్షేత్రానికి వెళ్ళినా మహాశివుడు లింగ రూపంలోనే దర్శనమిస్తూ ఉంటాడు. చాలా అరుదైన క్షేత్రాల్లో మాత్రమే స్వామి విగ్రహ రూపంలో కనిపిస్తూ ఉంటారు. అలాంటి సదాశివుడు శ్రీ మహావిష్ణువు మాదిరిగా శయన భంగిమలో దర్శనమిచ్చే గుడి ఒకటి ఉందండి. అదే సురటుపల్లి. ఇది చిత్తూరు జిల్లా నాగాలంపురం మండలంలో విలసిల్లుతోంది. ఈ క్షేత్రానికి ఈ పేరు రావడం వెనుక ఒక ఆసక్తికరమైన కథనము ఉంది. పూర్వం అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మథనం చేసినప్పుడు హాలాహలం పుట్టింది. లోకాలను రక్షించడం కోసం ఆ పరమశివుడు ఆ కాలకూట విషాన్ని మింగేశారు. ఆ విష ప్రభావం కారణంగా తూలిన ఆయన కొంతసేపు అమ్మవారి ఒడిలో సేద తీరారు. ఆ సమయంలో దేవతలంతా అక్కడికి చేరుకున్నారు. సురులంతా దిగి వచ్చిన కారణంగా ఈ ప్రాంతానికి సురులపల్లి అనే పేరు వచ్చింది. కాలక్రమంలో అది కాస్త సురటుపల్లిగా మారింది. ఈ క్షేత్రాన్ని దర్శించే భక్తులకి శయన భంగిమలో గల శివుడు దర్శించుకోవడం ఒక అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంది. ఒక్కసారి దర్శించుకున్న సకల గ్రహ దోషాలు పోతాయి. ఓం నమః శివాయ. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.